సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరముగా నుండును. ఎంత మేలు, ఎంత మనోహరముగా నుండును. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము నుండును. అది ఆరోను తలపై పోయబడియు, పోయబడియు, క్రిందికి గడ్డముపై కారినట్లుండును. క్రిందికి గడ్డము పై కారినట్లుండును. అంగీల అంచు వరకును దిగజారిన, దిగజారిన పరిమళ తైలము వలె అది ఉండును. పరిమళ తైలము వలె నది యుండును. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము నుండును. సీయోను కొండ మీదికి దిగివచ్చు నట్టి, దిగివచ్చు నట్టి హెర్మోను మంచు వలెనైక్యత యుండును. హెర్మోను మంచు వలెనైక్యత ఐక్యత యుండును. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరముగా నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమునచ్చట, జీవమునచ్చట యుండవలెనని యెహోవా సెలవిచ్చెను. యుండవలెనని యెహోవా సెలవిచ్చెను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము నుండును. ఫిలదెల్ఫియా అంటే అర్థం ఏంటి? సహోదర ప్రేమ. ఎవరిలో సహోదర ప్రేమ? ఆ, చెప్పండి, ఎవరిలో? మాట్లాడాలా, తెలవకపోతే చెప్తా, తప్పైతే చెప్తాను కదా. ఎవరిలో సహోదర ప్రేమ? మన లోపల. మన లోపల ఎట్లుండాలా? సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఆ సహోదర ప్రేమ ఎట్లుందంట చూస్తారా? నూట ముప్పై మూడో కీర్తన ఏమని రాయబడ్డది చూడండి అక్కడ. ఏ బాగయ్యా, తొందరపడకు.
సహోదరుల ఐక్యత.
నేను నేనేమో నలుగురికి అర్థం కావాలని మేము ఉంటాం, మీరేమో చదివితే త్వరగా అయిపోతుంది కదా, ఆయన చెప్పేది ఆయన చెప్పుకుంటాడు కదా అని మీరు అనుకుంటారు. ఈ రెండింటి పొత్తు కుదరదు, అర్థమైందా? కాబట్టి కొంచెం నెమ్మదిగా చూడండి దయచేసి. నూట ముప్పై మూడో కీర్తన, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చదవండి.
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగి అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిస్తున్నాడు. ఇది దా ఇక్కడ నూట ముప్పై నాలుగో కీర్తన, నూట ఇరవయో కీర్తన నుండి నూట ముప్పై నాలుగో కీర్తన వరకు ఎన్ని కీర్తనలు అవుతాయి?
పదమూడు.
ఆ?
పదిహేను ఒకటి.
పదిహేనేనా? కరెక్టేనా? లెక్కేసి చెప్తున్నారా ఒకటి చెప్తున్నారా? లెక్కేయండి, తప్పేం లేదు. త్వరగా. ఏమా పదిహేనేనా? ఎన్ని? పదిహేను. రైట్. పదిహేను కీర్తన. చివరి కీర్తన నూట ముప్పై నాలుగో కీర్తన. అర్థమైందా? చివరి కీర్తన నూట ముప్పై నాలుగో కీర్తన. ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేము మందిరానికి సంవత్సరానికి ఒకసారి యెరూషలేము మందిరానికి వెళ్ళేటప్పుడు యెరూషలేము మందిరము ఎత్తులో ఉంటుంది, మన మాదిరి ఒక మెట్టుతోటి ఉండదు. పూర్వకాలం చర్చెస్ చూడండి, నెల్లూరు పోయినప్పుడు కానీ ఒంగోలు పోయినప్పుడు ఆ ఎత్తులో ఉంటాయి మందిరాలు, మెట్లు పైకి ఉంటాయి. అర్థమైందా? మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. దాదాపు పది, పదిహేను, పద్నాలుగు, పదిహేను ఇట్లా మెట్లు పెట్టుకుంటారు. పదిహేను మెట్లు పెట్టినారంటే అర్థం ఏంటిదంటే, ఆనాడు యెరూషలేం సొలొమోను కట్టించిన మందిరానికి ఎన్ని మెట్లు ఉన్నాయో మా మందిరానికి కూడా అన్నీ మెట్లు ఉన్నాయని అతిశయం, అంతే. కానీ పదిహేను మెట్లు ఎందుకున్నాయి, ఈ పదిహేను కీర్తనలు ఎందుకున్నాయి ఎవరికి తెలియదు. నూట ఇరవై కీర్తన చదువు తిమోతి, దావీదు కీర్తనలు నూట ఇరవై. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపి.